సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది పశువులను వధించి ద్రాక్షారసమును కలిపియున్నది భోజన పదార్థములను ఉన్నది తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది పట్టణ మందలి మెట్టల మీద అది నిలిచి జ్ఞానము లేనివాడ ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి నేను కలిపిన ద్రాక్ష రసమును పానము చేయుడి ఇక జ్ఞానము లేని వారయుండగా బ్రతుకుడి తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును అపహాసకుని గద్దించిన గద్దడలా వాడు నిన్ను ద్వేషించును జ్ఞానము గలవాని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును ఇహో ఆ ఎందుపై భక్తులు కలిగి ఉండుటై జ్ఞానమునకు మూలము పరిశుద్ధ దేవుణ్ణి గూర్చిన తెలివి వివేచనకు ఆధారము నా వలన నీకు దీర్ఘాయువు కలుగును నీవు జీవించు సంవత్సరములు అధికములగును నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరింపవలను బుద్ధిహీనత అనునది బొబ్బలు పెట్టునది అది కాముకురాలు దానికేమీయూ తెలియలేదు అది తన ఇంటి వాకిట కూర్చుండును ఊరి రాజవీధులలో పీఠము మీద కూర్చుండును ఆ దారిని పోవు వారిని చూచి తమ ద్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును అది తెలివి లేనివాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి చాటున తినిన భోజనము రుచి అని చెప్పును అయితే అచ్చట ప్రేతలున్నారనియూ దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ్ల కోపములో ఉన్నారనియూ వారి ఎంత మాత్రమును తెలియలేదు సులోమాను చెప్పిన సామెతలు